Hi friends, welcome to Mammu's Food. Summer వచ్చేసింది కదండి. ఇక ఎండాకాలం అంటేనే ఏదో కూల్గా తినాలని అనిపిస్తుంది. పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే వాటిలో kulfi ఒకటండి. అయితే ఈ kulfi ప్రిపేర్ చేయడానికి ఎక్కువ ఐటమ్స్ కావాలేమో, చాలా పెద్ద ప్రాసెస్ ఏమో అని చాలామంది బయట కొనుక్కుంటారు. బయట కొన్న వాటికంటే కూడా చాలా tasty గా ఉంటుంది kulfi. మన ఇంట్లో ఉన్న వాటితోటి చాలా ఈజీగా చేసేయొచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక చిన్న బౌల్లోకి కుంకుమ పువ్వు తీసుకొని నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి జీడిపప్పులు ఒక పది, బాదం పప్పులు ఒక పది వేసి, మూడు ఇలాచీలు వేసి మెత్తగా పొడిలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న గిన్నెలోకి చిక్కటి పాలు పోసేసుకోవాలి. నేను ఇక్కడ క్రీమ్ మిల్క్ని యూజ్ చేస్తున్నానండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది పొంగొచ్చిన తర్వాత మరిగించుకోవాలండి. పాలల్లో వాటర్ పోయకుండా ఉంటే ఇంకా మంచిది, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాలను మరిగించుకొని కాస్త చిక్కగైన తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు పొడిని వేసుకొని కలుపుకోవాలి. దీనిలో పాల పొడి లేదా కండెన్స్డ్ మిల్క్ కానీ వేసుకోవచ్చండి. మీ ఇంట్లో ఏది ఉంటే అది యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల వరకు చక్కెర వేసుకోవాలి. ఈ చక్కెర బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది, డిఫరెంట్గా వస్తుంది. ఇప్పుడు ఇదంతా కరిగేలా మరోసారి కలుపుకొని ఇది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న కుంకుమ పువ్వు నీళ్ళు దీంట్లో వేసేసుకొని పాలు చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇదంతా దగ్గర అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఈ పాలు చల్లారిన తర్వాత ఒక మిక్స్ జార్ తీసుకొని ఇందులో వేసి ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇలా లిక్విడ్ లాగా వచ్చిన తర్వాత ఈ మిశ్రమాన్ని kulfi మౌల్డ్లోకి వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇది లేకుంటే ఒక గ్లాస్లో పోసుకొని టైట్గా మూత పెట్టి పుల్లలు గుచ్చాలండి. ఇప్పుడు దీన్ని డీ ఫ్రిడ్జ్లో ఒక ఎనిమిది గంటల పాటు ఉంచాలి. ఎయిట్ అవర్స్ తర్వాత చూడండి, వీటిని బయటికి తీసి ఐదు సెకండ్లు నీటిలో ఉంచి ఆ తర్వాత దీని నుండి మెల్లగా తీసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ కుల్ఫీని దానిపై వేసి డ్రై ఫ్రూట్స్ని వేశారంటే ఇంకా చాలా tasty గా ఉంటుంది. అంతేనండి, kulfi మనకి ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేయొచ్చు. బయట కొనే కుల్ఫీల కంటే కూడా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకొని పిల్లలకు పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ కుల్ఫీని చాలా సింపుల్గా చేసేయొచ్చు. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలకి బయట కొనకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా చేసి పెట్టేసేయండి, ఫిదా అవుతారు. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.